మన మాసరాజ రవితేజ ఇన్ని సినిమాలు వదులుకున్నారు తన దగ్గరకు వచ్చినవి. అవి ఏంటో చూద్దాం. గబ్బర్ సింగ్. మిరపకాయ తర్వాత హరీష్ శంకర్ గబ్బర్ సింగ్ రవితేజతోనే తీయాలనుకున్నారు, కానీ కుదరలేదు. పోకిరి. పోకిరి కూడా రవితేజ దగ్గరికి స్టోరీ వెళ్ళింది, తను రిజెక్ట్ చేస్తే మహేష్ చేశారు. బాడీగార్డ్. డాన్స్ సీను డైరెక్టర్ మలినేని గోపిచంద్ బాడీగార్డ్ రవితేజతో తీయాలనుకున్నారు, కొన్ని కారణాల వల్ల కుదరలేదు. జైలవకుశ. జైలవకుశ కూడా ఫస్ట్ రవితేజతో అనుకున్నారు. ఆనందం. శ్రీను వైట్ల ఆనందం సినిమా నీకోసం తర్వాత రవితేజతో తీయాలనుకున్నారు, కుదరలేదు. గోదావరి. గోదావరి సినిమా రవితేజతో అనుకున్నారు, కానీ సాఫ్ట్గా ఉంటుందని రిజెక్ట్ చేశారు. ఆర్య. ఆర్య కథ రవితేజ దగ్గరికి వచ్చింది, లవర్ బాయ్గా తను సెట్గానని ఒప్పుకోలేదు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. చిన్నోడి పాత్ర రవితేజ దగ్గరికి వచ్చింది, కానీ చేయలేదు. కందిరీగ. కందిరీగ కూడా ఒప్పుకోలేదు రవితేజ. టెంపర్. టెంపర్ స్టోరీ కూడా ఫస్ట్ రవితేజ అనుకున్నారు, కుదరలేదు. ఎంసీఏ. ఎంసీఏలో కూడా రవితేజ చేయాల్సి ఉంది, చేయలేదు. మహాసముద్రం, బింబిసార, పటాస్, ఊసరవెల్లి ఈ సినిమాలు కూడా చేయలేదు రవితేజ.